ఇప్పుడు ఇందులో వాటర్ ఉంది, కొద్దిగా వాటర్ మిక్స్ చేసి ఈ లిక్విడ్కి మొక్కలకి ఇచ్చేస్తాను. అలాగే మొక్కకి డైరెక్ట్ పోసేసినారనుకోండి, మొక్క అనేది చనిపోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీరు అదే అలాగే మనకి కిచెన్ వేస్ట్ కలెక్ట్ చేసుకున్నటువంటి కంటైనర్లో మనకి లిక్విడ్ అనేది కిందికి వస్తుంది. ఆ లిక్విడ్ని మనం అలాగే ఆ లిక్విడ్ ఉంది కదా అని చెప్పేసి మొక్కకి పోయవాకండి. అలా పోయడం వల్ల ఏమవుతుందంటే మొక్క అనేది దాంట్లో ఎక్కువ హెవీ ప్రోటీన్స్ ఉంటాయి. మనం చూడండి ఫ్రెండ్స్, మనకి పొట్టకి మనం ఎంత తినాలనుకుంటే అంత మాత్రమే తినాలి. ఎక్కువ తింటే ఏమవుతుంది, అది రివర్స్ అయిపోతుంది అనమాట. దానికోసం అని చెప్పేసి మీకు చెప్తున్నాను. ఆ లిక్విడ్ని అలాగే పోయకుండా కొద్దిగా అందులో వాటర్లో మిక్స్ చేసుకొని మీరు మొక్కకి ఇవ్వండి. అప్పుడు మొక్కకు కావాల్సిన పోషకాలు చాలా హెల్తీగా త్వరగా అందుతాయి. మొక్క అనేది ఎక్కువ మనకి డ్యామేజ్ కాకుండా ఉంటుంది ఫ్రెండ్స్. లేదంటే మనం అలాగే లిక్విడ్ మిగిలిందని చెప్పేసి అలాగే పోసామనుకోండి, మొక్క అనేది చనిపోవడం జరుగుతుంది. హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. మనకి కిచెన్ వేస్ట్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఈ వీకు లాస్ట్ వీక్ మనకి ఇంటి నుండి వచ్చినటువంటి కిచెన్ వేస్ట్ని ప్రతి మొక్కకి ఇవ్వడం జరిగింది. తర్వాత ఇప్పుడు 2 వీక్స్ అవుతుంది. ఈ 2 వీక్స్కి కొద్దిగా మనకి తక్కువ వచ్చిందనమాట. ఇదంతా ఇప్పుడు నేను ఇదంతా ఇక్కడ Storage చేసుకుంటా ఫ్రెండ్స్ ఈ కంటైనర్లో. ఇది కంటైనరు మనకి మన ఇంటి వద్దే మనము మన ఇంటి నుండి వచ్చినటువంటి ఆ కిచెన్ వేస్ట్ని ఈ విధంగా నేను Storage చేసుకొని ఒక 3 మంత్స్ తర్వాత మనకి ఎరువుగా తయారైపోతుంది. దాన్ని మళ్ళీ మొక్కలకి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఇదైతే చాలా ఉంది. ఇది మనకి కేక్ అండి, పాడైపోయింది. ఇది కూడా ఇందులో మనకి చాలా వరకు స్వీట్నెస్ ఉంటుంది. ఈ స్వీట్ అనేది ఎర్త్ వామ్స్ కూడా మనకి డెవలప్మెంట్ కావడానికి వాటి ఫుడ్గా కూడా మనకి యూజ్ అవుతుంది అనమాట. ఇది కూడా ఇందులో వేసేస్తున్నాను. అంతా ఒక సైడ్ వేయద్దండి, ఈ విధంగా అంతలక్క వేసేయండి. ఇది కేక్ అనమాట. మనం జనవరి ఫస్ట్కి కేక్ తెచ్చాను, ఆ కేక్ అనమాట పాడైపోయింది. తర్వాత ఇందులో కూడా ఇది కూడా అంతేనండి, ఇది కూడా వేసేస్తున్నాను.
మీరు ఈ విధంగా కిచెన్ నుండి వచ్చిన వేస్ట్ని బయట పడేయకుండా ఈ విధంగా కంటైనర్ సెలెక్ట్ చేసుకొని ఇటువంటి కంటైనర్లో వేసుకోండి. ఇదంతా మొత్తం అంతా కిచెన్ వేస్ట్ ఏనండి. చూడండి ఎలా ఉందో. కొద్దిగా అయితే వేసేస్తాను. కొద్దిగా ఇంకా రిమైనింగ్ కొన్ని ముక్కలు ఉన్నాయి. చూడండి అరటిపండు ఎలా అయిపోయిందో, బాయిల్ అయిపోయింది అనమాట. మీరు కూడా ఈ విధంగా కిచెన్ నుండి వచ్చిన కిచెన్ వేస్ట్ని ఈ విధంగా ఒక కంటైనర్ సెలెక్ట్ చేసుకొని కంటైనర్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. ఇదంతా లీఫీ వెజిటేబుల్ది కవరు అలాగే ఉంచేసాను. చూడండి ఫ్రెండ్స్ ఎలా అయిపోయిందో. ఇది లోపలంతా బ్లాక్ అయిపోయింది. దీన్ని ఇప్పుడు నేను ఇక్కడ మన గార్డెన్లో ప్యాషన్ ఫ్రూట్ ఉంది. ఈ ప్యాషన్ ఫ్రూట్తో పాటు మిర్చి కూడా ఉంది చూడండి. మిర్చి ఎంత హెల్తీగా ఉందో. మిర్చి కూడా మనకి కాయలు రావడం స్టార్ట్ అయిపోయినాయి, కనిపిస్తున్నాయి ఇక్కడ కాయలు. ఇందులో అయితే వేసేద్దాము. లాస్ట్ వీక్ మన కిచెన్ నుండి వచ్చిన కలెక్ట్ చేసుకున్నటువంటి కిచెన్ వేస్ట్ని ఇక్కడ వేసాను అనమాట. ఇప్పుడు కూడా ఇందులో వేసేద్దాము. ఇక్కడ మనకి గార్డెన్లో గులాబీ మొక్క అనేది ఇందులో కొద్దిగా వేసేస్తున్నా. ప్రతి మనకు వారం వారం వచ్చినటువంటి కిచెన్ వేస్ట్ని మనము ఏదో ఒక మొక్క కంటైనర్లో వేసినట్లయితే మనం ప్రత్యేకంగా మనము దీన్నే కూడా మనము ఎయిర్ లేయరింగ్ మెథడ్లోనే కంపోస్ట్ అంతా ఒక కంటైనర్లో వేసుకొని మొక్కను కూడా నాటుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా కొద్దిగా ఉంది, మీకు వీలైతే గ్లౌజులు వేసుకోండి. ప్రతి మొక్కకి వేసానండి. ఇంకా కొన్ని రిమైనింగ్ కొన్ని మొక్కలు ఉన్నాయి, వాటికి వేస్తున్నాను. చాలా వరకు డీకంపోస్ట్ అయిపోయింది ఫ్రెండ్స్.
ఇప్పుడు ఇందులో వాటర్ ఉంది, కొద్దిగా వాటర్ మిక్స్ చేసి ఈ లిక్విడ్కి మొక్కలకి ఇచ్చేస్తాను. అలాగే మొక్కకి డైరెక్ట్ పోసేసినారనుకోండి మొక్క అనేది చనిపోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీరు అదే అలాగే మనకి కిచెన్ వేస్ట్ కలెక్ట్ చేసుకున్నటువంటి కంటైనర్లో మనకి లిక్విడ్ అనేది కిందికి వస్తుంది. ఆ లిక్విడ్ని మనం అలాగే ఆ లిక్విడ్ ఉంది కదా అని చెప్పేసి మొక్కకు పోయవాకండి. అలా పోయడం వల్ల ఏమవుతుందంటే మొక్క అనేది దాంట్లో ఎక్కువ హెవీ ప్రోటీన్స్ ఉంటాయి. మనం చూడండి ఫ్రెండ్స్, మనకి పొట్టకి మనం ఎంత తినాలనుకుంటే అంత మాత్రమే తినాలి. ఎక్కువ తింటే ఏమవుతుంది, అది రివర్స్ అయిపోతుంది అనమాట. దానికోసం అని చెప్పేసి మీకు చెప్తున్నాను. ఆ లిక్విడ్ని అలాగే పోయకుండా కొద్దిగా అందులో వాటర్లో మిక్స్ చేసుకొని మీరు మొక్కకి ఇవ్వండి. అప్పుడు మొక్కకు కావాల్సిన పోషకాలు చాలా హెల్తీగా త్వరగా అందుతాయి. మొక్క అనేది ఎక్కువ మనకి డ్యామేజ్ కాకుండా ఉంటుంది ఫ్రెండ్స్. లేదంటే మనం అలాగే లిక్విడ్ మిగిలిందని చెప్పేసి అలాగే పోసామనుకోండి మొక్క అనేది చనిపోవడం జరుగుతుంది. ఇక్కడ మనకి వాటర్ యాపిల్ ఉంది, వాటర్ యాపిల్ మొక్క ఇది కొద్దిగా ఇచ్చేసాను. తర్వాత చాలా పెద్ద మొక్క అండి ఇది, 2 years మొక్క. ఇక్కడ మనకి దాలింబ ఇది అన్ని సీడ్స్ చూడండి ఫ్రెండ్స్. నిన్న వాటరు మాకు కరెంట్ లేదనమాట. కరెంట్ లేదని చెప్పేసి వాటర్ మాకు రాలేదు. దానివల్ల మొత్తం పూతంతా రాలిపోయింది. లాస్ట్ టైం మాకు ఒక 7-8 కాయల వరకు నిలబడినాయి. ఓకేనా. ఇప్పుడు ఈ లిక్విడ్ని ఈ మొక్కకి పోసేస్తున్నాను. కొద్దిగా మిగిలింది, ఈ ఫ్లవర్ ప్లాంట్ పోసేసాను. బాయ్ అండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. హ్యాపీ గార్డెనింగ్ అండి.